ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు. ఇది నీ పుట్టినరోజు, మాకెంతో పండుగ రోజు.
గాజులరామారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సోమిశెట్టి పవన్ గుప్త గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రాంతాలకు అతీతంగా, ఎక్కడ ఎవరు ఏ కార్యక్రమానికి సహాయము కోరిన సహృదయంతో, సహాయము కోరిన వారు ఆశించిన దానికంటే ఎక్కువగా సహాయము చేసే మంచి సేవా గుణము ఉన్న, తనను వెన్నంటి ఉన్న వారిని ప్రోత్సహిస్తూ, వారికి కూడా సమాజంలో మంచి గౌరవమర్యాదలు పెంపొందించడంలో హుందాగా మంచి మర్యాదతో అందరినీ కలుపుకొనిపోయే సమాజ సేవకులు, కుత్బుల్లాపూర్ ఆర్య వైశ్య మహాసభ కోశాధికారి, గాజుల రామారాము వాస్తవ్యులు, తను చేసిన సేవలను గుర్తింపుగా సేవారత్న అవార్డు పొందిన శ్రీ పవన్ కుమార్ గుప్త గారికి హృదయపూర్వక హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీరు వాసవిమాత ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో, అష్టా ఐశ్వర్యాలతో సంతోషముగా ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసార కోరుకుంటూ షాపూర్ నగర్ స్టార్ క్లబ్ మరియు వనిత క్లబ్ సభ్యులు.